Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారి ఆధ్వర్యంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ సాధన ఉద్యమ యోధుడు, మాజీ మంత్రివర్యులు దివంగత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా శాస్త్రి చౌరస్తా వద్ద గల ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారు పూలమాల వేసి జయంతి ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలు పలువురు కొనియాడారు.
ఇప్పుడు వచ్చినాం, టెన్ మినిట్లకి అయిపోతుంది చక్కగా మళ్ళీ వస్తామన్న. వెంకటేష్ వెంకటేష్ ఓకే అన్న, ఓకే.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా వారు చేసినటువంటి రెండు సార్లు స్వతంత్ర పోరాటంలో వారు చేసినటువంటి పోరాటం ఇవాళ తెలంగాణ రావటానికి ముఖ్య కారణం. శాంతియుతంగా చేయాలన్న వారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి వారి స్ఫూర్తితోటి ఏదైతే పద్మశాలి సంఘం కులోన్నతులందరూ కూడా ముందుకు పోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్యన సిరిసిల్లలో మొన్న ఏదైతే చేనేత కార్మికులు నూట ఎనిమిది కోట్లు రిలీజ్ చేసి మహిళా సంఘాలందరికీ కూడా ఆ చీరలను పంచే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పద్మశాలి సంఘానికి కూడా ఏదైతే చేనేత కార్మికులకు ప్రత్యేక కార్పొరేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో విధ ఇంకోటి ఏంటంటే కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు మీద కూడా ఇన్స్టిట్యూట్ పేరు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీకి ఎంత చేసినా ఎంత పేరు పెట్టినా కూడా తక్కువే. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నిన్న ఇవాళ కోరుట్లలో కొంతమంది పద్మశాలి నాయకులు కోరడం జరిగింది గాంధీ పేరు పెట్టాలని. దానికి మా వంతు కృషి కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి గాంధీ పేరు పెట్టే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం కొండా లక్ష్మణ్ బాపూజీకి అని తెలియదు.
ఇలా.